Hi friends, Avg Venkat forms స్వాగతం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి ఒక పుంజు అమ్మకానికి వచ్చిందండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న పుంజు వివరాలు చూసుకున్నట్లయితే ఈ పుంజు విడికాల పెట్టకి భీమవరం జాతి పుంజుకి పడిన అవుట్పుట్గా బ్రదర్ చెప్తున్నారండి. ఈ పుంజు డబల్ బాడీ పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని కలర్ విషయం చూసుకున్నట్లయితే రసంగి అండి, రసంగి అనొచ్చు, రసంగి డ్యాగ అనొచ్చు అండి. దీని యొక్క హైట్ విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర ఉంటుందని బ్రదర్ చెప్తున్నారు. దీని యొక్క వెయిట్ విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ పదకొండు నెలలుగా చెప్తున్నారండి. ఇది చాలా స్పీడ్గా తపిని చేస్తుందని బ్రదర్ చెప్తున్నారండి. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే బ్రదరు పన్నెండు వేలుగా చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని బ్రదర్ చెప్తున్నారు. ఇక దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికన్నా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారు బ్రదరు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. కోడి నచ్చి తీసుకోవాలనుకుంటేనే రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you so much for watching.